NRF. నువ్వు నేను హిందువు హిందువుని అని ఓ తెగ ఒర్రుతున్నవు కదా, అయితే నువ్వు హిందూ కాదు అని చెప్పేసేసి ఇక్కడ చాలా మందికి అర్థమైంది. అంటే యాంటై హిందూ అని ఇక్కడ చాలా మందికి తెలుసు. కానీ నీ ఛానల్లో కొన్ని వీడియోలు చూస్తుంటే నాకు కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి. ఓకే, సో ఈ క్వశ్చన్స్కి నువ్వు ఆన్సర్ ఇవ్వగలవా? అదే, నువ్వు నిజంగా భారతదేశానికి గౌరవమిస్తున్నట్టయితే, భారతదేశాన్ని నమ్ముతున్నట్లయితే, నువ్వు భారతీయురాలివి అయితే వీటికి నువ్వు ఆన్సర్ ఇవ్వగలవా? అసలు నువ్వు వీటికి ఆన్సర్ ఇవ్వగలిగితే ఆ తరువాత నీకు మా సనాతన ధర్మంపై ఉన్న విషయాల గురించి ఆలోచిద్దాం. ఒక చిన్న challenge. మీరు నిజంగా భారతీయులైతే ఈ 5 ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పండి. 1. దేశాన్ని ఎదిరించి అన్నమాట నిజంగా చెప్పాలంటే దేశం మీద మాట్లాడుతున్నావా, లేక నీకు నచ్చిన నెరటివ్ను కాపాడుకుంటున్నావా? 2. ఇండియా పాకిస్తాన్ మోరల్ కంపారిజన్ నిజాలు మాట్లాడుతున్నావా, లేక ఎవరో చెయ్యని సమానతను బలవంతంగా చూపిస్తున్నావా? 3. నిజంగా హిందూ అయితే హిందువులందరిపై నింద వేయడం న్యాయం గురించా, లేక నీ కన్వీనియన్స్కి తగ్గట్టు బ్లేమ్ మార్చడం గురించా? 4. విమెన్ జస్టిస్ పేరుతో భారతీయ మగవాళ్లందరినీ దుష్టుల్లా చూపించడం ఇది నిజమైన న్యాయమా, లేక నీకు నచ్చని లింగం మీద కోపం తీర్చుకోవడమా? 5. తప్పు గురించి మాట్లాడుతున్నావా, లేక నచ్చిన వాళ్లను కాపాడుకుంటున్నావా? ఇవి ఎవరూ ఆన్సర్ చెయ్యలేకపోతే వాళ్ళు దేశంపై మాస్క్ వేసుకున్నటే అర్థం. So I'm telling you again, for your own good and to avoid trouble, it's better you remove those videos from your channel.